హాయ్ అండి, మీ పేరు?
నా పేరు చిట్టిబాబు అండి. నేను స్పెషల్ పోలీస్ ఆఫీసర్ సివిలియన్స్కి స్టేట్ ప్రెసిడెంట్ అండి.
ఓకే, మీ రిక్రూట్మెంట్ ఎప్పుడు జరిగిందండి?
2020 జనవరి 1 తారీఖున జరిగిందండి. ఇది ఫిజికల్గా అన్ని టెస్టులు చేసి మాకు ఎటువంటి కేసులు లేకోకుండా, అంటే మన ఎంక్వైరీ ఉంటుంది, ఎస్సీబీ ఎంక్వైరీ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఎంక్వైరీ ద్వారా మాకు అన్ని విధాలుగా ఎంక్వైరీ చేసి మాకు ఆ జాబ్లో తీసుకోవడం జరిగిందండి.
మీరు సస్పెండ్ అయ్యారంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2000 పైచిలుకు మందిని సస్పెండ్ చేశారన్నారు గత ప్రభుత్వంలో. సస్పెన్షన్ గల ప్రధాన కారణం ఏంటి?
మమ్మల్ని తీసుకోవడానికి గల కారణం అండి, ఫస్ట్ శాండ్, లిక్కరు, గంజాయి, ఎర్రచందనం, గోల్డ్ బిస్కెట్స్. అంటే చెక్ పోస్టులు ఉంటాయి, బార్డర్ చెక్ పోస్ట్ చుట్టూరు.
బార్డర్ చెక్ పోస్ట్ దగ్గర.
ఆ బార్డర్ చెక్ పోస్ట్ చుట్టూరు మేము మా ఎస్పీఓ స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అనేది మేము ఉన్నామండి. అయితే అది వాటికి సంబంధించి తీసుకోవడం జరిగింది. మేము దాన్ని మేము ఇప్పుడు రాజకీయ పరంగా చూసుకుంటే మేము వాళ్ళు చెప్పిన దానికన్నా మేము మాది అన్నట్టు మేము చేసామండి. అక్కడ చేయడం వల్ల దాన్ని వాళ్ళు చేయలేకపోయారేమో అని ఆఫ్ చేసారేమో మా ఉద్దేశం అండి.
అంటే అసలు ముందర మీరు చెప్పే దాంట్లో ఒక చిన్న క్లారిటీ మిస్ అవుతుంది. రాజకీయ పరంగా తీసి పక్కన పెడితే గనక ఇందులో ప్రధానంగా మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవడానికి గల కారణం అని చెప్పారు. సస్పెన్షన్ గల కారణం అనేది ఇంకా బయటకు రాలేదు.
దానికి కారణం అంటే సార్, మేమందరం 11 నెలలు జీతాలు పడలేదు సార్. మాకు జీతాలు అడిగినందుకు మేము వెళ్ళి ఎవరైతే ఆ ప్రభుత్వం వైఎస్ ప్రభుత్వం ఎవరైతే ఉందో దాని గురించి మేము వెళ్ళి అడిగినందుకు వీళ్ళు వచ్చి ఆఫీసులకు వచ్చి శాలరీస్ అడుగుతున్నారని చెప్పి ఇది వింగు మనకు కూడా ఇబ్బందిగా ఉంది ఈ జీతాల గురించి అని క్లోజ్ చేసేయడం జరిగింది అనుకుంటున్నాం సార్ మేము.
ఓకే, ముఖ్యంగా మిమ్మల్ని రిక్రూట్ చేసిందే స్మగ్లింగ్ జరగకుండా, అది గంజాయి కానివ్వండి, మద్యం కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, శాండ్ కానివ్వండి, ఏదైనా సరే ఇది జరగకుండా ఉండటానికి రిక్రూట్ చేశారు. అది 2019 2018లో ప్రపోజల్లో పెట్టింది. ఆ టైంలోనే మీరు రిక్రూట్ అవటం అయితే జరిగింది 2019 చివరి మొదట్లో. మరి ఈ స్మగ్లింగ్ అరికట్టడానికి ప్రభుత్వం నేను గట్టి చర్యలు తీసుకున్నానని చెప్పి చాలా గొప్పగా చెప్పారు మరి జగన్మోహన్ రెడ్డి అప్పుడు. మరి
ఏం చేయలేదు సార్, అది ఏం అవ్వలేదండి. ఎందుకంటే 2020, 21లో, 22 కరోనా టైం మీకు తెలుసు, అందరూ తెలిసిందే. బార్డర్ చెక్ పోస్టుల్లో మేము ఎస్పీఓలు అందరం ఇతర రాష్ట్రాల నుంచి ఎవరు రాకోకుండా, కరోనానే కాదు ఎవరు రాకోకుండా మేము కాపాడామండి. అక్కడ వరకు మద్యం అనే కానీ ఏదైనా మేము 100% దాన్ని ఫుల్ఫిల్ చేసామండి. ఎప్పుడైతే మేము రోడ్డుకి ఇలాగ మేము ఎప్పుడైతే మాకు న్యాయం జరగట్లేదని బయటకు వచ్చామో దీన్ని అంతా వ్యవస్థ చెక్ పోస్టులు ఇవన్నీ తీసేయడం, మమ్మల్ని రోడ్డు మీద పడేయడం జరిగిందండి. 100% ఆ గవర్నమెంట్లో మాకు న్యాయమే జరగలేదండి. స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అనేది ప్రతి స్టేట్లో ఉందండి.
అవును,
ఇది ఈ స్టేట్లో కూడా ఉంది. ఈ స్టేట్లో దీనికి న్యాయం జరగలేకోకుండా వదిలేసాడండి జగన్మోహన్ రెడ్డి. కేవలం ఆయన అవసరాలకి ఆయన పెట్టుకున్న విధానాన్ని ఆయన చేయలేకపోయాడు. మద్యపాన నిషేధం అనేది చేయలేకపోయాడు. ఆ చెక్ పోస్టులు అనేది ఆ ఫుల్ఫిల్ చేయలేకపోయాడు ఆయన. శాలరీ సరి టయానికి ఇవ్వలేకపోయాడు. 2152 కుటుంబాలు రోడ్డు పడేసాడు ఆయన.
అంటే 2152 మందిని రోడ్డు మీద పడేసి మరి నేను లక్షల్లో ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి మరి గొప్పగా ఎలా చెప్పగలుగుతున్నారు మరి ఈయన?
ప్రతి ఇయర్ క్యాలెండర్ చేస్తున్నారు, ఏది తీసింది లేదండి. సచివాలయం పోస్టులు తీశారు, సచివాలయం ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ పోస్టులు అండి, మిగతాది ఏమీ లేవు. మావి తీశారు, మా రోడ్డు మీద పడేశారండి.
మరి ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే కనుక ఈ ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు అసలు?
ఈ ప్రభుత్వంలో మేము సార్కి, చంద్రబాబు నాయుడు గారికి, మన సీఎం గారికి మొన్న ఎలక్షన్ టైంలో మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందండి. ఆ సార్ కూడా మా గురించి సభలో కూడా మాట్లాడడం జరిగిందండి. ఇది న్యాయం చేస్తున్నారు సారు, మీకు 2156 మందికి అంటే స్పెషల్ పోలీస్ ఆఫీసర్కి మా తరపున మీకు న్యాయం జరిగిద్దని సార్ కూడా మా హామీ ఇవ్వడం జరిగిందండి.
సార్ మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ధర్మచందు అండి. నేను Andhra Pradesh special police officer association state secretary అండి.
ఓకే, అసలుకి బ్రదర్ చెప్తున్నారు మీకు ఇలా జరిగింది అని. మీరు సీఎం దగ్గరికి వెళ్తే కానీ లేదంటే కనుక సదర ఏదైతే ఆఫీసర్ ఉన్నారో ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఎదురైన అనుభవాలు ఎలా అనిపించినాయి మీకు అసలు?
అంటే గత ప్రభుత్వంలో మేము చాలాసార్లు అన్ని ఆఫీసులు అండి, తిరగని ఆఫీస్ అంటూ లేదు. ఈవెన్ కలెక్టర్ ఆఫీసులు కూడా విజిట్ చేసాం, ఎస్పీ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు, డీజీపీ ఆఫీస్ కూడా వెళ్ళాం గత ప్రభుత్వంలో. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇది ప్రభుత్వ జీవో కదండి, ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి వస్తుంది, అంటే గవర్నర్ ఆమోదం ఉంది, జీవోకి గవర్నర్ ఆమోదం ఉంది, జీవో అంటేనే గవర్నర్ ఆమోదం ఉంటుంది.
అవును, ఎస్.
సో అక్కడ నుంచి వచ్చింది కాబట్టి మా చేతుల్లో ఏముందండి, ప్రభుత్వం నుండి వచ్చిందంటే అక్కడ నుంచి రావాలి ప్రపోజల్, అక్కడ నుంచి వచ్చిందంటే మళ్ళీ మీకు యాజ్ యూజువల్ కంటిన్యూ చేస్తాం అంటున్నారు.
అసలు ముఖ్యంగా సస్పెన్షన్ గల కారణాలు ఏం చెప్పారు? అసలు వ్యవస్థనే రద్దు చేసే విధంగా మీరు చేసిన తప్పేంటి అసలుకి?
నాకు తెలిసినంత వరకు కేసులు పట్టడమే మా తప్పు అనుకుంటున్నాం. అప్పట్లో ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ లిక్కర్ కావచ్చు, శాండ్ కావచ్చు, రెడ్ శాండిల్ కావచ్చు, గాంజా, నెక్స్ట్ నాటుసారా, ఇలా ఎన్నెన్నో, నెక్స్ట్ హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా అసలు అట్లా చేయడానికి భయపడుతున్నారు ఫస్ట్లో మేము ఉన్నప్పుడు. అసలు ఈవెన్ చెక్ పోస్టులు రాత్రి పొగళ్ళు కష్టపడతారండి. పోలీస్ అంటే ఎట్లుంటుందో మీకు కూడా తెలుసు, పోలీస్ అంటేనే కఠోర శ్రమ ఉంటుంది, పోలీస్ వ్యవస్థ అంటేనే కఠోర శ్రమ.
అవును,
ఇప్పుడు ఆ టైంలో కరోనా టైం కూడా వచ్చింది. ఆ టైంలో కరోనాలలో కూడా ఈవెన్ రాత్రి పొగళ్ళు కష్టపడ్డారు మా వాళ్ళు, ఫుడ్ తినకుండా కూడా కష్టపడ్డారు. అప్పట్లో మేము ఉన్నప్పుడు ఇండ్లకు కూడా పోలేదండి కనీసము. ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ కొంతమంది చేస్తుంటారు కదా సేవా సంస్థలు, వాళ్ళు వచ్చి ఫుడ్ పెడితే తినిన పరిస్థితి మాకు అప్పట్లోనే.
అవును.
చూడండి, గవర్నమెంట్ నుంచి అప్పుడు మేము కష్టపడినప్పుడు చెక్ పోస్టులలో ఉన్నప్పుడు కూడా గవర్నమెంట్ నుంచి అప్పుడు గత ప్రభుత్వంలో ఈవెన్ ఫుడ్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయలేదు ఎక్కడ కూడా, ఎవరికి కూడా. ఈ సోషల్ అదే స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి వచ్చిన భోజనాలు తిని డ్యూటీలు చేశాము. కాకపోతే మేము ఉన్నప్పుడు అయితే అక్రమ రవాణా చేసేటప్పుడు ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారండి. పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ ఉన్నప్పుడు చెక్ పోస్టులలో ఉంటే ఎవరైనా ఏం ఆలోచిస్తారు, భయం ఉంటుంది. సరే, మేము అప్పుడు కేసులు పడుతున్నప్పుడు దానిని గొప్పగా చెప్పుకోకుండా పోతే పోయింది అనేసి అంటే మేము పట్టింది మాకు చెప్పుకోపోయినా అందరినీ ఈ మారి హోల్డ్లో పెట్టి సస్పెండ్ చేయడం చాలా బాధాకరము. వాళ్ళు కడుపు కొట్టారు నిజంగా, మా వాళ్ళందరూ కడుపు కొట్టారు గత ప్రభుత్వంలో. అందరూ ఏమనుకుంటారు, 2156 మంది సస్పెండ్ చేయాలని అనుకోవచ్చు ఆయన, కానీ 2156 మంది కుటుంబాల మీద కొట్టాడు, ఒక్కసారిగా కొట్టాడు.
అంటే ఇక్కడ ముఖ్యంగా మీరు చెప్తుంది ఏంటంటే కనుక ఏదైతే నిజాయితీగా పనిచేశారో ఆ నిజాయితీ అనేది ఆ ప్రభుత్వానికి నచ్చలేదనుకోవచ్చు అంటారా?
ఇంకా అదే కదండి వాస్తవము. ఇప్పుడు యాక్చువల్గా గంజాయి ఎట్లా పెరిగిందో మీకు కూడా తెలుసు.
యా యా
మొన్నటి వరకు మన హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నారు కదా, ఇప్పుడు యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని పెడుతున్నారు. అంటే ఇంత పెరిగిందంటే అప్పుడు మేము చెక్ పోస్టులు ఉన్నప్పుడు ఈవెన్ నియంత్రించాం, చాలా వరకు ఎంత నియంత్రించాలో ఎంత నియంత్రించాము. అప్పట్లో చెక్ పోస్టులు స్టాప్ చేశారు, క్లోజ్ చేశారు, బార్డర్ చెక్ పోస్టులన్నీ ఎత్తేసారు.
అవును.
ఈ స్పెషల్ పోలీస్ అనేది హోల్డ్ చేశారు. హోల్డ్ చేసిన తర్వాత విచ్చలవిడిగా పెరిగిపోయింది. సో మీరే అర్థం చేసుకోండి అప్పుడు ఎందుకు అది హోల్డ్ చేశారో, ఇంత గంజాయి ఎందుకు పెరిగిందో మీరే అర్థం చేసుకోండి అందరూ.
అంటే ఈ గంజాయి స్మగ్లింగ్నే ఒక ఆదాయ మార్గంగా చేసుకోవటానికి, అంటే ఏదైతే వైసీపీ నాయకులు ఆదాయ మార్గంగా చేసుకోవటానికే మీ మీద దెబ్బ పడిందని మేము భావించవచ్చు అంటారా ఇక్కడ?
ఇంక వాస్తవాలు అదే కదండి, మీరు కూడా చూడండి. ఇంక మేము బట్టి మా కష్టాన్ని గుర్తించలేదు. మేము ఆ రోజు సిన్సియర్గా నిజాయితీగా పనిచేసాం కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి పట్టింది మా వాళ్ళకి. నిజంగా
ఇప్పుడు మరి ముఖ్యంగా సరే అప్పుడు జగన్మోహన్ రెడ్డిని కలవటానికి మీరు ప్రయత్నించారా?
ఎన్నోసార్లు అండి ప్రయత్నించాము, కానీ అంత దాకా వెళ్ళనివ్వలేదు. కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత వెళ్ళి కలవడానే వన్ డే కుదరలేదు, జనాలు వచ్చి ఎక్కువ ఉన్నారు, జనాలు గిజగిజ ఉండే కొందుకి. రెండో రోజు కలవడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా స్పందించారు. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ ముందు కూడా హామీ ఇచ్చారు. ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర, హామీ ఇచ్చారు. రాష్ట్రంలో స్పెషల్ పోలీస్ ఆఫీసర్లకి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఆ ఒక్క మాటతోనే ఇప్పుడు కూడా మేము స్పందించి సానుకూలంగా ఉన్నాము. ఎక్కడ కూడా వ్యతిరేకత చూపించడం లేదు. కొత్తగా ఏర్పాటు చేసిన యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అని పెట్టారు కదండి, దాంట్లో మా వాళ్ళని స్పెషల్ పోలీస్ ఆఫీసర్ విలీనం చేసి మా వాళ్ళకి అవకాశం కలిగించాలని కోరుకుంటున్నాను.
ఎస్ అవును.
ఖచ్చితంగా చేయాలండి. ఎందుకంటే వాళ్ళు పడుతున్న అవస్థలు చూస్తుంటే ఒక్కోసారి అంటే వాళ్ళు జనాల్లోకి వచ్చి చెప్పలేకున్నారు. కానీ అసోసియేషన్ తరపున నాకు మా ప్రెసిడెంట్ గారు చెప్తుంటారు, ఈవెన్ కుటుంబం కూడా గడవడానికి చాలా కష్టంగా ఉంది. అప్పట్లో ఎన్నో కేసెస్ పట్టారండి వాళ్ళ చుట్టుపక్కల పొలిటీషియన్స్ నుంచి ప్రెజర్స్. అప్పట్లో ఎన్ని కేసెస్ పట్టుంటారు. ఈవెన్ అప్పట్లో పొలిటికల్ ప్రెజర్స్ ఉన్నా కానీ లెక్క చేయకుండా డైరెక్ట్ వీళ్ళంతా మా వాళ్ళు ఎట్లంటే పోలీస్ స్టేషన్ అటాచ్డ్ ఉంటారు, కానీ direct SP, superintendent of police under కంట్రోల్లో ఉంటారు. ఏది జరిగినా డైరెక్ట్ ఎస్పీ ఆఫీస్కి చెప్తారు, అక్కడ నుంచి వస్తుంది ఇన్స్ట్రక్షన్స్ అంట. సో అట్లా కేసెస్ అన్ని పడుతున్నారు. సో ఎప్పుడైతే వన్స్ వీళ్ళకి రక్షణ లేదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ రక్షణ లేదు మా వాళ్ళకి
ఎవరి మీద అయితే కేసులు పెట్టారో పట్టుకొని వాళ్ళ వల్ల థ్రెట్ ఉందన్నమాట మీ అందరికీ.
ఖచ్చితంగా అది ఉంది, ఇప్పుడు కూడా ఉంది, 100% ఉందండి. ఎవరికైనా అంతే కదా. ఇప్పుడు వాళ్ళు అప్పట్లో మాకు ఒకటండి చెప్తా చూడండి, మా వాళ్ళు కూడా అంత కష్టపడడానికి కారణము ప్రభుత్వం ఒక భుజము, పోలీస్ డిపార్ట్మెంట్ ఒక భుజం అని కష్టపడ్డారు. అంటే ఈ రెండు ఉండంగా మాకు రక్షణే కదా.
అవును.
పోలీస్ డిపార్ట్మెంట్ ఒక రక్షణ, ప్రభుత్వం ఒక రక్షణ. ఇప్పుడు ఆ రెండు లేవు మాకు, పోలీస్ డిపార్ట్మెంట్ లేదు, ప్రభుత్వం లేదు. ఇప్పుడు వాళ్ళు ఎట్లా బతకాలి, వాళ్ళకి రక్షణ లేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీకు సానుకూలంగా స్పందించారంటున్నారు. మళ్ళీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో యాంటీ నార్కోటిక్ సెల్ అనేది ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో దాంట్లో విలీనం చేస్తానని ప్రకటిస్తే గనక, లేదు మీ సమస్యను పరిష్కరించి అలాగే మీరు ఎస్పీఓలుగానే మళ్ళీ మీకు పోస్టింగ్ ఇస్తున్నారని మీరు భావిస్తున్నారా?
సరేనే వేడుకుంటున్నామని ఖచ్చితంగా ఇస్తారు, ఆశిస్తున్నాము. హోమ్ మినిస్టర్ గారు కూడా మొన్న చెప్పారు. ఈవెన్ ఇంకోటండి, రాష్ట్రంలో పోలీసు కొరత చాలా తక్కువ ఉంది.
20,000 మంది ఉన్నారు
ఉన్నారండి. ఇప్పుడు అంత 20,000 మంది అంటే ఇప్పుడు మా 2156 మందిని ఉన్నప్పుడు అంటే ఒక పోలీస్ స్టేషన్గా చెప్తుందండి, ఒక పోలీస్ స్టేషన్కి 4 మెంబర్స్ ఉంటారు. సో ఇప్పుడు ఆ కొరతని తీర్చేదానికైనా వీళ్ళు ఆల్రెడీ అందరూ ఎక్స్పీరియన్స్డ్, ఆల్రెడీ డ్యూటీ చేశారు, అనుభవం ఉంది, ఎట్లా పట్టాలి, ఇన్ఫర్మేషన్స్ గ్యాదర్ చేసేది ఎట్లా అన్నీ తెలుసు. మా వాళ్ళ అనుభవాలను ఉపయోగించుకోండి. డే అండ్ నైట్ కష్టపడ్డారండి. కానీ గత ప్రభుత్వంలో అవంతా గుర్తించుకోలేదు. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది, గత ప్రభుత్వంలో ఇంత అన్యాయం జరిగింది, వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. వాళ్ళే కాదు, సమాజంలో నీతి న్యాయంగా ఉండాలి అందరూ తెలుసుకోవాలి. ఎట్లా అంటే పోలీస్ అనే వ్యవస్థ లేదు అంటే సమాజంలో ఎట్లుంటుందో ఒకసారి ఊహించండి. పోలీస్ వ్యవస్థ లేదంటే పక్కింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు కొట్టుకుంటారు, పక్కింట్లో ఇంకోటి దొంగతనం చేస్తారు, మర్డర్లు జరుగుతాయి, దొంగతనాలు జరుగుతాయి, దోపిడీలు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. పోలీసుని గౌరవించలేదు గత ప్రభుత్వం, పోలీసుని గౌరవించలేదు. మా స్పెషల్ పోలీస్ అన్యాయంగా బీమార్ చేయడం, సస్పెండ్ చేయడం చాలా ద్రోహం. సూసైడ్ చేసుకున్నారండి మా వాళ్ళు. ఎవరికి వాళ్ళ కుటుంబాలకు ఎవరు సమాధానం చెప్తారు? ప్రభుత్వం సమాధానం చెప్పలేదు, అసోసియేషన్ తరపున మేమే ఇంకా సమాధానం చెప్పాలి.
ఓకే, ఇప్పటికి ఇవాళ ఈ రోజు ముఖ్యమంత్రి గారిని కలిసి మీరు ఏమి మెమోరాండం ఇవ్వబోతున్నారు మీరు?
ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసిన యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అనే చేస్తున్నారండి గంజాయి నిర్మూలనకి. సో దాంట్లోకి మా వాళ్ళని స్పెషల్ పోలీస్, రాష్ట్రంలో ఉన్న స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ 2156 మంది ఉన్నారు. వాళ్ళని విలీనం చేసుకొని మళ్ళీ కొనసాగించాలని. దీంట్లో కొద్దిగా ఎక్స్ ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళను అందరిని కలుపుకొని దీంట్లో విలీనం చేసి మా వాళ్ళ అనుభవాన్ని ఉపయోగించుకోండి. మా వాళ్ళు ఎట్లా కష్టపడతారో చూడండి, ఒక సంవత్సరం చూడండి, ఎట్లా ఎంత కష్టం చేస్తారో, ఎంత ఎన్ఫోర్స్ చేస్తారు అనేది చూడండి. అది.
Okay, thank you.